హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాల, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కూర, చికెన్ కర్రీ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే వాటిల్లో ఏమేమి వేయాలా చికెన్లో అని చేసేటప్పుడు అయితే టైం లేదండి, వీడియో కానీ తీయలేదు, దాంట్లో అయితే ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో. చూడండి, చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నా ఈరోజు. ఈరోజు వీడియో వచ్చేసి ఇది చూడండి. దాంట్లో ఏం చేశానంటే చికెన్ బిర్యానీ అయితే అయిపోయినదండి, ఇంకా తీసుకెళ్ళిపోతున్నా. వీడియో తీసేదానికైతే టైం లేదు, ఫోన్లో ఛార్జింగ్ అయితే లేదు. ఇదైతే చికెన్ కర్రీ చూడండి, మసాలా అంతా వేసేసాను. తర్వాత వచ్చేసి మసాలా వేసేసాను, అన్నీ వేసేసాను. ఇంకా బేల్సున్ని మసాలాలు, చికెన్ మసాలా అటువంటివి ఇంకా బేల్సున్నేటి మాత్రం ఉన్నాయి. కొంచెంసేపు ఉండి అయితే బాగా ఫ్రై అయిన తర్వాత నూనెలో బాగా వచ్చిన తర్వాత మళ్ళీ చికెన్ మసాలాలు అవన్నీ అయితే మళ్ళీ నేనైతే సపరేట్గా అయితే వేస్తాను. చికెన్ కర్రీ చేసే విధానం అయితే చూడండి, ఇలాగైతే ఉంటుంది. చికెన్ బిర్యానీకి చికెన్ కర్రీకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. మన ఇండి వాళ్ళం కానీ బాగా ఇష్టపడేది అదే కదా. ఈరోజైతే నా వీడియో అయితే ఇది. నాకంటే చికెన్ బిర్యానీ ఎవరైనా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఎలా మీరు చేసే విధానం ఏంటి, నాకంటే బాగా చేసే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈరోజు వీడియో అయితే ఇదే అండి. నాకైతే టైం లేక మధ్యలో అయితే వీడియో అయితే పెడుతున్నా, ప్లీజ్ ఎవరు ఏమనుకోవద్దండి, బ్యాడ్గా అయితే అసలు అనుకోవద్దండి. చూడండి ఎలాగ చికెన్ ఫ్రై అయితే అవుతూ ఉన్నదో. చికెన్ ఫ్రై అయితే ఇలా కావాలా, నూనె అయితే అలాగ సైడ్ నుంచి తేలిపోతాను చూడు, అలాగైతే తేలిపోవాల. బిర్యానీలో అయితే పైన అయితే పుదీనా వేస్తూ ఉన్నా. అన్నం అయిపోయిన తర్వాత అయితే పుదీనా అయితే వేస్తున్నా. అదే పుదీనా అయితే చికెన్లో కానీ వేసాను చూడండి. చికెన్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటాను ఆ పుదీనా. ఒక కూరలో కానీ ఒక అన్నంలో కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కానీ బాగా వస్తుంది. నూనెలో వేసి ఫ్రై చేసినామంటే బాగుండదండి, ఆ టేస్ట్ వేరే ఈ టేస్ట్ వేరే. ఇప్పుడైతే నేను మసాలాలు అయితే వేస్తున్నాను చూడు. సరిపోయేంత కారం అయితే వేస్తున్నా, అలాగే సరిపోయేంత ధనియాల పొడి అయితే వేస్తున్నా. సరిపోయే అంటే పసుపు ఫస్టే వేసాను, కాకపోతే తక్కువ ఉండదని మరీ కొంచెం వేసాను పసుపు కానీ. ఇంకా పసుపు వేసేసాను, కారం వేసేసా. ఇది వచ్చేసి చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా అయితే వేస్తున్నా. అక్కడ వంట చేసేది ఎవరో కాదండి, కనపడలేదు అనుకుండేరు. వంట చేసేది అయితే మాత్రం నేనే చేస్తున్నా.
చూడండి, ఈ వీడియోలో నేనైతే పర్లేదు. వీడియోలో అయితే వంట చేసేదైతే నేనేను. చికెన్ కర్రీ అయితే అయిపోవచ్చింది. చూడండి, మసాలా పెట్టేసి బాగా కలుపుకునేసాను నాలుగంచులుగా. ఎలాగ కలర్ వచ్చింది. నూనె చూడండి ఎలాగా తేలిపోయిందో అలాగ నూనె తేలల్లా చికెన్ చేసినప్పుడు టేస్ట్ బాగా ఉంటుంది. చికెన్ అయితే అయిపోయింది. నీళ్ళు కానీ వేసేసాను చూడండి. సరిపోయన్నీ నీళ్ళు అయితే వేసేసాను, ఎందుకంటే చికెన్ మళ్ళీ ఉడకాలి కదా. ఉడికిన తర్వాత మళ్ళీ చాలా బాగా ఉంటుంది. ఆ చికెన్లో కాంబినేషన్ ఏంటంటే మళ్ళీ పెరుగు చట్నీ అయితే చేసా. పెరుగు చట్నీ అయిపోయింది. ఉప్పు అయితే చూస్తూ ఉన్నాను చూడండి, తెగ నాకేస్తాను నా ఉప్పు చూస్తా. అంటే ఉప్పు తక్కువ ఉండదండి, అలాగనని ఉప్పు చూసేసాను. పక్కన మా చెల్లిగాని ఎగతాళి చేసేస్తుంది, నాకేస్తుందని. సరిపోయేంత ఉప్పుగానే వేసేసుకుండేసాను, మళ్ళీ సాల్ట్గానే వేసేసాను. ఇప్పటికైతే ఓకే అయిపోయింది, సెట్ అయిపోయింది. ఇంకైతే బిర్యానీ కానీ రెడీ అయిపోయింది. ఎవరన్నా తినే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రండి, చికెన్ బిర్యానీ కర్రీ అయితే తినేసేసి వెళ్ళిపోదురు. చూడండి, రెడీ అయితే అయిపోయింది. మూత అయితే వేసేస్తాను. ఇంకా అది వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. మళ్ళా ఇంకా లాస్ట్ అయిపోయింది. ఇంకా కూరగానే అయిపో వచ్చేసింది ఆల్మోస్ట్, అంతే. కూరగానే అయితే అయిపో వచ్చేసింది. నేనైతే అది దాని మీద మూత కనపడలేదు, తాడు కదా ఎలాంటి తెగ తిరిగేస్తాండే, దాని మీద మూత కనపడలేదని చెప్పేసి ప్రస్తుతానికైతే మూత అయితే కనపడలేదు, ఏదో ఒకటి అయితే మూసేసా. ఆడికైతే ఫైన్ అయిపోయింది. ఇంకైతే మంట అయితే సిమ్లో అయితే పెట్టేశాను, అయిపోయిందని. ఇంకా బిర్యానీ కానీ రెడీ అయిపోయింది. ఇంట్లోకి అయితే తెచ్చేసుకున్నా, తింటూ ఉన్నా. పెరుగు చట్నీ కానీ చేస్తాను, దాని కాంబినేషన్.